నమస్తే friends, Telangana sports school admissions కోసం విద్యార్థులను ఫిజికల్గా ఏ విధంగా పరీక్షిస్తారని చాలామంది పేరెంట్స్ అయితే అడగటం జరుగుతుంది. సో వారి కోసం అయితే ఈ వీడియో ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది కేవలం మీ అవగాహన కొరకు మాత్రమే. ఫిజికల్ టెస్ట్ విధానం అనేది అక్కడ సెలక్షన్ కమిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. వారు ఏ విధంగా చేస్తారనేది అదే ఫైనల్ డెసిషన్ అవుతుంది. సో ఇది మీ అవగాహన కొరకు, ఫస్ట్ ప్రిపరేషన్ కొరకు మాత్రమే ఉపయోగపడుతుంది. సో ప్రతి విద్యార్థి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసుకున్నటువంటి విద్యార్థులను సెలక్షన్ టెస్ట్ కోసం అయితే వాళ్ళు కాల్ చేయడం జరుగుతుంది. అక్కడికి వచ్చినటువంటి విద్యార్థులను 7 రకాలుగా పరీక్షించడం జరుగుతుంది. సో మొత్తము ఇక్కడ 7 రకాల పరీక్షలు ఏంటనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటితో పాటు ప్రతి విద్యార్థిని ఎత్తు, బరువు కూడా పరీక్షించడం జరుగుతుంది. మొత్తం 9 అంశాలకు ఒక్కొక్క అంశానికి 3 మార్కుల చొప్పున టోటల్గా 27 మార్కులు అయితే కేటాయించడం జరిగింది. సో ఈ 27 మార్కులకు వారు ఎన్ని మార్కులు సాధించారనే మెరిట్ ఆధారంగా విద్యార్థులను జిల్లా స్థాయికి అయితే పంపించడం జరుగుతుంది. సో ఈ అంశాలలో ఒక్కొక్క అంశం ఏ విధంగా ఉంటుందనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. So first 30 meters flying sports, ఇది పరిగెత్తేటటువంటి పరీక్ష. ఒక విద్యార్థి వేగంగా పరిగెత్తుతూ ఎంత ఓర్పుగా పరిగెత్తుతాడనే విషయాన్ని, అదే సమయంలో ఆ విద్యార్థి ఆ పరుగును ఎంత సమయంలో పూర్తి చేశాడనేది ఇక్కడ పరీక్షించడం జరుగుతుంది. విద్యార్థి పూర్తి చేసిన సమయం ఆధారంగా వారికి మార్కులు అయితే కేటాయించడం జరుగుతుంది. 30 మీటర్స్ ఫ్లయింగ్ రన్ అనేది విద్యార్థి పరిగెత్తడానికి ఒక స్టార్ట్ లైన్, ఎండ్ లైన్ మధ్యలో 30 మీటర్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. దానికంటే ముందు 10 మీటర్ల నుండి విద్యార్థి పరుగు స్టార్ట్ అవుతుంది. ఎండ్ లైన్ తర్వాత 10 మీటర్ల దగ్గర విద్యార్థి పరుగు ఆపేయడం జరుగుతుంది. ఈ మధ్యలో 30 మీటర్లు పరిగెత్తిన దూరం ఎంత సమయంలో పూర్తి చేశారనే దాని ఆధారంగా వారికి మార్కులు అయితే కేటాయించడం జరుగుతుంది. సో ఇక్కడ చూపెట్టినట్టుగా ఈ టెస్ట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. రెండవది స్టాండింగ్ బ్రాడ్ జంప్, నిలబడి లాంగ్ జంప్ చేయడం. దీన్నే స్టాండింగ్ బ్రాడ్ జంప్ అని కూడా పిలుస్తారు. ఒక లైన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ లైన్ చోట విద్యార్థిని నిల్చోబెడతారు. అక్కడి నుంచి విద్యార్థి బ్రాడ్ జంప్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎంత దూరం జంప్ చేశారనే డిస్టెన్స్ ఆధారంగా వారికైతే మార్కులను కేటాయించడం జరుగుతుంది. ఎక్కువ డిస్టెన్స్ జంప్ చేసిన వారికి ఎక్కువ మార్కులు అయితే కేటాయించడం జరుగుతుంది. Next 800 meter run, 800 track పైన విద్యార్థిని రన్నింగ్ అయితే చేయించడం జరుగుతుంది. సో 800 మీటర్ ట్రాక్ అవైలబుల్ లేనట్లయితే 400 మీటర్స్ రెండుసార్లు పరిగెత్తిస్తారు. 800 మీటర్స్ ఎంత సమయంలో పూర్తి చేశారనే దాని ఆధారంగా వారికైతే మార్కులను కేటాయించడం జరుగుతుంది. సో వేగంగా త్వరగా పూర్తి చేసిన వారికైతే ఎక్కువ మార్కులను కేటాయించడం జరుగుతుంది. Next 6 into 10 meters shuttle run ఇది. సో 10 మీటర్లను 6 సార్లు లెఫ్ట్ రైట్ పరిగెత్తాల్సి ఉంటుంది. సో విద్యార్థి left line and right line touch చేస్తూ 6 టైమ్స్ అయితే వేగంగా పరుగును పూర్తి చేయాల్సి ఉంటుంది. విత్ ఇన్ the టైంలో పూర్తి చేసినటువంటి విద్యార్థులకైతే ఎక్కువ స్కోర్ అయితే కేటాయించడం జరుగుతుంది. సో ఇక్కడ చూపెట్టినట్టు ఈ పరుగు అనేది ఉంటుంది. Next medicine ball throw. So ఒక సర్కిల్లో విద్యార్థిని కూర్చోబెడతారు, వారికి ఒక బాల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది అప్పర్ బాడీ దృఢత్వాన్ని పరీక్షించేటటువంటి పరీక్ష. కూర్చున్న చోటు నుంచి ఒక బాల్ని అయితే వాళ్ళు విసిరాల్సి ఉంటుంది. విద్యార్థి ఎంత దూరం బాల్ విసిరారనే అంశం ఆధారంగా వారికైతే మార్కులను కేటాయించడం జరుగుతుంది. ఎక్కువ దూరం బాల్ విసిరినటువంటి విద్యార్థులకు ఎక్కువ మార్కులు కేటాయించడం జరుగుతుంది. మ్యాక్సిమం 3 మార్కులు మాత్రమే కేటాయిస్తారు, అంతకంటే ఎక్కువ కేటాయింపు అనేది ఉండదు. Next vertical jump. Vertical jump అనేది వ్యక్తి నిలువుగా దూకగల సామర్థ్యము. సో విద్యార్థిని ఒక పాయింట్ చోట నిల్చోబెడతారు, అక్కడి నుంచి వర్టికల్గా అంటే నిలువుగా జంప్ చేయమంటారు. అతడు ఎంత ఎత్తు జంప్ చేస్తారో ఆ ఎత్తు, ఆ డిస్టెన్స్ను కొలవడం జరుగుతుంది. దాని ఆధారంగా వారికైతే మార్కులను కేటాయించడం జరుగుతుంది. ఇక్కడ చూపెట్టినట్టుగా విద్యార్థిని వాల్ పక్కన నిల్చోబెట్టి జంప్ చేయించడం జరుగుతుంది. వాళ్ళు టచ్ చేసిన పాయింట్కు డిస్టెన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ చివరిది ఫ్లెక్సిబిలిటీ టెస్ట్. విద్యార్థి శారీరక కదలికలు సులభంగా ఉన్నాయా లేదా అనేది ఇందులో పరీక్షించడం జరుగుతుంది. విద్యార్థులను బెండ్ చేయించడం ద్వారా ఈ టెస్ట్ అయితే చేయించడం జరుగుతుంది. సో ఒక బేస్మెంట్ మీద విద్యార్థులను అయితే బెండ్ చేయించి వాళ్ళు చాలా సులభంగా బెండ్ అయ్యారా లేదా అనే అంశాన్ని వాళ్ళు పరీక్షించడం జరుగుతుంది. సులభంగా ఎక్కువగా బెండ్ అయినటువంటి విద్యార్థులకు ఎక్కువ మార్కులను కేటాయించడం జరుగుతుంది. సో ఈ విధంగానైతే 7 అంశాల్లో విద్యార్థులను పరీక్షించి మొత్తము స్కోర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టోటల్ స్కోర్ ఆధారంగా ఎక్కువ మెరిట్ సాధించినటువంటి విద్యార్థులనైతే సెలక్షన్ కమిటీకి ఉన్నటువంటి ఆదేశాల ప్రకారం జిల్లా స్థాయికి ఎంతమందిని పంపాలనేది డిసైడ్ చేస్తారు. ఫస్ట్ మెరిట్లో ఉన్నటువంటి విద్యార్థులనైతే తీసుకొని జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఈ 7 రకాలైనటువంటి టెస్ట్స్ అయితే ప్రాక్టీస్ చేసినట్లయితే అక్కడ కొంత ఎక్కువ స్కోర్ సాధించడానికి అవకాశం ఉంటుంది. మీరు జిల్లా స్థాయికి సెలెక్ట్ కావడానికి కూడా అవకాశం ఉంటుంది. So all the best students, thank you.